ముని కృతయుగము తేజంబల రాజ పురుపు మృకండుడని తేజిని సురులకు తొడవకు తునతడు ధాత్రిన తులయ జమున వీగెదెల్ల.
బా
అయ్యా, ఆ కృతయుగంలో నిష్ఠాగరిష్ఠుడును నిత్య శివ పూజా దురంధరుడునైనటువంటి మృకండ మహాముని ఉన్నాడు.
కదలాడద్దండ్రి.
ఆయన ఉదయం లేవంగానే పరమేశ్వరుని పూజించనిదే పచ్చి గంగ ముట్టుకునేవాడు కాదు ఆ మృకండ మహాముని. చూడండి, చిన్న వయసు నుంచే తల్లిదండ్రులు ఎలా చెబితే అలా మసలుకుంటారు పిల్లలు కూడా. అలా పరమేశ్వరుని పూజించకుండా నీళ్లు కూడా తాగేవాడు కాదు. అయితే పెరిగి పెద్దవాడయ్యాడు, వయస్కొచ్చాడు. ఆ గ్రామంలోనే మరుద్వతి అనేటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నారండి మృకండ మహాముని.
బా
పెద్దలారా, మరుద్వతి అనేటువంటి పేరు గల అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆనందంగా వారి సంసార సుఖం ఎలాగుందంటే పువ్వు తావిలాగా, మెరుపు మేఘంలాగా, వాక్కు అర్థంలాగా సాగిపోతుంది వారి సంసార జీవనం.
వీడియో తీస్తానా నేను?
ఏమండి, సుగుణవతి, శీలవతి, మంచి గుణవతి అయినటువంటి భార్య లభించినప్పుడు మగవాడికి అంతకన్నా స్వర్గం ఎక్కడుందండి?
ఏ నువ్వా నాతో ఏమి ఇప్పుడే రాను.
ఆ ఇల్లే స్వర్గమట. అలా కాకుండా గయ్యాలి భార్య దొరికితే నరకం ఎక్కడో లేదండి, ఇల్లే మహానరకం. అలాంటి నరకం లేని నాకు మంచి భార్య దొరికింది, ఆనందంగా సాగిపోతుంది కాపురము.
ఏంది
ఇలాగా సాగిపోతూ ఉంటే మరి చాలా కాలమైంది.
లే, ఎవరినన్ను పిలుచుకురాలా? ఎవరినన్ను పిలుచుకురాలా లేపేకి?
ఏమండి, ఆమె సుగుణములు ఎట్టివి, ఆమె గుణాలు ఎట్టివనా?
వెళ్ళిపోయారే.
ఆ మహాతల్లి మరుద్వతి ఉదయముతోనే స్నానమై, ఆమె చూడండి తెల్లవారక ముందే ఉదయముతో స్నానమై ఎప్పుగా కుంకుమ బొట్టు పెట్టి అభ్యుదయము భర్తకి మనసు పూజలు చేయు ఉమామకేశుల పేదప గృహమునల్ గడల నీటుగా చేసి రసాన్నముల్ ప్రియము పద పగ పెట్టునాధునకు అనోన సతీత్వము తేజరిల్లగా. ఆ ఆ ఆ ఆ.
ఉదయాన్నే భర్త కన్నా ముందు లేస్తుందట. ముఖ్యంగా చేయవలసిందేంది? భర్త పాదాలకు నమస్కరించుకుంటుందట. ప్రతి స్త్రీ చేయవలసిన పని ఇదండి. ముందు నీతి శాస్త్రంలో చెబుతారు, లేవగానే భర్త పాదాలకు నమస్కరించుకోవాలండి. చెయ్యని వాళ్ళుంటే రేపటి నుంచో మొదలు పెట్టండి. అమ్మా, నవ్వులాట కాదు, చెయ్యాలి. ఇన్ని పనులు చేస్తున్నాం, ఒక నమస్కారం భర్తకి పెడితే లే, మరి అంతకన్నా మించిన పుణ్యం లేదు. తెల్లవారు లేవగానే భర్తపాది పాదాలకు నమస్కరించి ఇళ్ళకి ముగ్గు పెట్టి ముఖపక్షం చేసి అర్ధ రూపాయంత బొట్టు ఆ ముఖంపై పెట్టి భర్తను నిద్ర లేవదీస్తే ఆ భర్తకి ఆయుష్ పెరుగుతుందట భార్య ముఖాన బొట్టు చూస్తే. ఏమండి, అలా కాకుండా ఒక డబ్బా నైటీ వేసుకొని ఏమన్నా కాఫీ అంటే భర్త రివర్స్ అయిపోయింది. ఇప్పుడు భర్త గారు కాఫీ పట్టుకుని పడగదిలోకి వస్తే ఆవిడ కళ్ళు నులుముకుంటూ లేపుతుంది. ఇప్పుడు ఈ కాలంలో అలా ఉండకూడదు. ఎవరు చేసే పని వారు చేస్తేనే బాగుంటుంది. సరే, ఇలా కాలం గడిచిపోతుందండి. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. అప్పటికి వారికి సంతానం లేదు. ఇది వారి దైవ చిత్రం చూడండి. వద్దు బాబోయే వారికి వలమాలిన సంతానాన్ని ఇస్తాడు భగవంతుడు. కావాలని కలువరించే వారికి మాత్రం కలుగకపోవటము ఇది దైవ చిత్రం. ధనముంటే పిల్లలుండరు, పిల్లలుంటే ధనముండదు, ఇవి ఉంటే గుణం ఉండదు, ఇవి మూడు ఉంటే రూపం ఉండదు. అన్నీ ఉంటాయంటే ఏమంటలో ఉంటుంది? భగవంతుని ఎప్పుడు కూడా వేడుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఒకటి తక్కువ చేసే ఉంటాడు భగవంతుడు.